నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విద్య అనేది తరిగిపోని సంపదని శ్రీరామకృష్ణ హిందూ హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ అన్నారు. వైస్ చైర్మన్ మీనాక్షి రాజు మాట్లాడుతూ క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలకు ఎదిగి పది మందికి ఆసరాగా నిలబడి నిన్ను కన్న తల్లిదండ్రులకు గౌరవాన్ని అందించాలని అన్నారు. ఎవరు దొంగలించలేనిది చదువని, అలాంటి చదువు కొంటే రాదని, చదువుకుంటే వస్తుందని వారన్నారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా క్రమశిక్షణ కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజేటి సీతారామాంజనేయులు, వీరస్వామి, వెంకటేశ్వరరావు, గోపికృష్ణ, పద్మశ్రీ, శాంతకుమారి, పీఈటీ అనురాధ, ఝాన్సీరాణి, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మూడు సంవత్సరాల నుంచి మా స్కూలు తెలుగు మీడియం మండలం first. Last year ninety six percent ఇద్దరే ఫెయిల్ అయ్యారు లాస్ట్ ఇయర్.
syllabus మారింది కాబట్టి సిలబస్ సిలబస్ మారింది కాబట్టి కొంచెం కష్టపడాలి.
సిలబస్ మారింది.
ఉంటే పోయి పోయి వస్తూ ఉంటుంది కేకలేసి, అరే అరే ఇచ్చే వాళ్ళ ఆయుష్ సగం తగ్గిపోతుంది ఇక్కడ వాళ్ళది. అంటే వాళ్ళు అంత జాగ్రత్తగా చెప్తారు కాబట్టి మన పిల్లలు ఇంత పైకి ఎదుగుతున్నారు. మీరు అనుకుంటున్నారు కాబట్టి.
నమస్కారాలు.
మాకు ఇష్టమండి ఆ జాబ్ అంటే.
మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది అనుకోవాలి. ఎందుకంటే ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి మధ్య సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేసింది. అంటే మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, మనం ఏదో బాక్స్ కట్టామా పంపించామా అంతవరకు ఆలోచిస్తున్నాం. వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు, టీచర్స్ ఏ విధంగా బోధిస్తున్నారు అనేవి కూడా మనం పరిశీలించాలి. అప్పుడే మన పిల్లలు ఎదగడానికి కానీ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనం ప్రేమ ఆప్యాయత పంచాలి. హే, బడికి ఎందుకు బాగాలేదా, ఎందుకు బాగాలేదమ్మా, నీ కారణం ఏంటి, ఆరోగ్యం బాగాలేదని అడిగే విధానం తేడా ఉంటుంది. కొన్ని మనలో చెప్పుకోవాలి. మన పిల్లలు ఫ్రెండ్లీగా మనం ఉండాలి. ప్రేమ ఆప్యాయత పంచినప్పుడే మనకి మన పిల్లలు చెప్తారు ఏమని, నాకు కొంచెం ప్రాబ్లం ఉంది. ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నట్టు తల్లిదండ్రులతో షేర్ చేసుకునే విధానం మనం తీసుకొచ్చినప్పుడే పిల్లలు మానసిక ఒత్తిడి పోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే సెల్ ఫోన్.